హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే అక్షయ తృతీయ రోజు long haram తీసుకున్నాం వైశ్రాజ్ జ్యువెలర్లో. ఇది ప్రతి నెల స్కీమ్ కట్ అయితే తీసుకున్నామండి. ఈ హారంకి ఎంత ప్రైస్ పడింది, ఎంత స్కీమ్ కట్టామనేది చెప్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇవ్వండి, తీసుకున్న మేము long haram అయితే ఇదేని. చాలా బాగుంది కదా. యూ షేప్లో వచ్చి రామ్ పరివారం డిజైన్లో వచ్చింది. ఇంకా యాంటిక్ ఫినిషింగ్తో వచ్చి చాలా బాగుంది, ఎవరికైనా చాలా బాగుంటుంది. ఇంకా చిన్న చిన్న రెడ్ రూబీస్ ఉండడం వల్ల ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు మీ స్కీమ్ కట్టి తీసుకున్నామని చెప్పాను కదండి. మేమైతే మూడు స్కీములు కట్టాము. అంటే ట్వంటీ థౌజండ్ ఒకటి, ట్వంటీ థౌజండ్ ఒకటి, ఇంకా వన్ థౌజండ్ ఒకటి. ఫోర్టీ వన్ థౌజండ్ అయితే ప్రతి నెల స్కీమ్ కట్టేవాళ్ళం. వన్ ఇయర్ నుంచి అయితే కడుతూ కడుతున్నాం. అప్పటికి ఇప్పటికి గోల్డ్ రేట్ అయితే చాలా బాగా పెరిగిపోయింది. గ్రామ్పై మనకి త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వేరియేషన్ అయితే ఉంది. ఈ హారం వచ్చేసి సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ అలా పడింది. ఈ డిజైన్ నచ్చి ఆర్డర్ పెట్టి చేయించుకున్నాం వైశ్రాజ్ జ్యువెలర్లో. ఈ హారం ప్రైస్ చెప్పాలంటే four lakhs ninety six thousand అలా అయింది. స్కీమ్ కట్టాం కాబట్టి ఇంత తగ్గింది. లేదంటే ఇదే రోజు ఈ స్కీమ్ కట్టకుండా ఉంటే ఈ హారం తీసుకుంటే seven lakhs thirty six thousand అలా అవుతుంది. అంటే చూడండి ఎంత వేరియేషన్ ఉందో. స్కీమ్ కట్టడం వల్ల తరుగు ఉండదు, వేస్టేజ్ ఉండదు. ఇంకా one year back gold rate కాబట్టి మనకైతే టూ ల్యాక్స్ వరకు తగ్గింది. అందుకే ఎవరైనా గోల్డ్ తీసుకోవాలంటే స్కీమ్లో జాయిన్ అవ్వండి. మేకింగ్ ఛార్జెస్ ఉండవు, ఏదో ఒక సేవింగ్స్ ప్లానింగ్లా ఉంటుంది. ఇంకా స్టోన్ కాస్ట్ సెపరేట్గా వేశారు, ఫైవ్ థౌజండ్ థర్టీ రూపీస్ అలా అయింది స్టోన్ కాస్ట్. ఇంకా మ్యాట్ ఫినిషింగ్కి గ్రామ్కి టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఇదే అండి long haram అయితే తీసుకున్నాము. హారం అయితే నచ్చింది అనుకుంటున్నాను. మా ఫ్యామిలీలో అయితే అందరికీ చాలా బాగా నచ్చింది. ఇది మా సిస్టర్ తీసుకున్నారండి, డిజైన్ బాగుందని చెప్పి వీడియో చేస్తున్నాను. ఇంకా అదే రోజు ఇంకా ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా చూసాము హారం పైకి, కానీ సెట్ కాలేదు. ఇయర్ రింగ్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సిక్స్ సెవెన్ గ్రామ్స్లో లైట్ వెయిట్లో వచ్చాయి, కానీ హారం మీదకి సెట్ అవ్వలేదని తీసుకోలేదు. లైట్ వెయిట్ ఉన్నాయి, ఇంకా హెవీలో కూడా ఉన్నాయి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. అందరికీ ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.